కొబ్బరికాయ కొట్టుంటే ఆ ఇంటి ఎవరికైతే ఇల్లు మంజూరు ఇచ్చినమో ఆయన భార్య కలుపుతూ ఉంది ఆయన తల్లి వితంత్ భర్త చనిపోయింది నేను కొబ్బరికాయ కొట్టే ముందు ఎవరంటే తల్లి అన్నది నువ్వు ముందు అయితే సార్ ఆమె కొట్టకూడదు అని అడుగు వెనపక్కన ఎందుకు అన్న భర్త లేడు సార్ అన్నది అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ సార్ ఎవరైనా చెప్పింది భర్త చనిపోయిన బాలికు సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదా ఇంకో ఇంకో బాల ఎవరి పెట్టింది ఇవన్నీ మూఢనమ్మకాలు దుర్మార్గం అరే భార్య కడుపుతో ఉందంటే కొబ్బరిగా ఉండదు అక్కడ ఎవరు చెప్పిందా అంటే భార్య కడుపుతో ఉంటే పెద్ద కొబ్బరిగా ఉంటే ఇల్లు కూలిపోతుందా అందుకనే ప్రతి దానిపైన మనం ఏది కరెక్ట్ ఇదో ఒకసారి ఆలోచన చెయ్యాలి అందుకనే ఒకనాడు ఇయల కాదు బంధయని దాన్ని బంధయ కిందనే ఆడపిల్లలు చదువుకోకూడదు అనేది అన్నాడు రాజా రామ్మోహన్ రాయన్ సతీ సగమనం భర్త చనిపోతే భర్తతో పాటు బాల్య కూడా చనిపోవాలి అంటే ఆ రోజుల్లో అటువంటి నిబంధనలు ఉంటే రాజా రామ్మోహన్ రాయ్ ఒక పెద్ద మనిషి గొప్ప మనిషి మహానుభావుడు ఈ యొక్క స్త్రీ విద్య సతీ సాగమనం విదంతు వివాహాలు అంటే స్త్రీకి విద్య నేర్చుకోవాలి ఉద్యమం చేసి అంటే భర్త చనిపోతే బాల చనిపోవాలి ఎక్కడ కూడా ఉంది ఎందుకు ఇటువంటి పెట్టిండ్రు రూ మూడాచాలు నమ్మకాలు అని ఆనాడే వంద లేని నాడే పోరాట దేశం రెండవది విదది వివాహం వివాహం అత చనిపోతే మళ్ళీ పెళ్లి చేయకూడదా అంటే ఇరవై ఏళ్ళకు ఇవన్నీ రకరకాల యాక్సిడెంట్లు వ్యవహారాలు జరిగి ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకో చనిపోతున్నాడు మరి డెబ్బై ఏళ్ళు నరకం అనుభవించాల ఎరెక్ట్ ఇది మా మహిళా సంఘాలు చెప్పాలా నేను మాట్లాడేది నేను నాకు తోసి నేను మాట్లాడుతున్నాను నేను కరెక్ట్ నేను మాట్లాడుతున్నాను తప్పైతే చెప్పండి అందుకనే ఆలోచనలో మార్పు రావాలి మీ మహిళా సంఘాలు చర్చించుకోవాలి అదర్ మనుషులే కదా అదర్ మనుషులే కదా సుఖం ఖర్చు ఉంటుంది కదా